కాబట్టి ఇక దాని మీదనే ఇప్పుడు మళ్ళొక వారం రోజులు ఫోకస్ అనమాట. ఒకటి ఓంగని ఒకటి, ఒకటి ఓంగని ఒకటి, అట్లా ఆల్రెడీ కాలయాపన చేసుకుంటా పోవటానికి మాత్రమే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఎలా ఆల్రెడీ ఒక న్యూస్ చూసిన, ఏంది మరి ఆల్రెడీ హైకోర్టు, సుప్రీంకోర్టుకు హైకోర్టుకు వెళ్ళిండ్రు. ఏది ప్రభుత్వం వెళ్ళింది, ఏది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏమని మాకు ఈ నెల వరకు ఎండింగ్ వరకు వెళ్ళే మా సర్పంచ్ ఎలక్షన్లు స్థానిక ఎన్నికలు అంటే మాకు కుదిరేటట్టు లేదు, దాన్ని మేము పోస్ట్ పోన్ చేసుకుంటాం. ఇంత తొందరగా కావాలంటే మాకు 42% రిజర్వేషన్ కాలే, మరి కాళేశ్వరంకి సంబంధించినటువంటిది కూడా సిబిఐకి అప్పజెప్పినాం. ఇవన్నీ లొల్లిలు ఉన్నాయి. ఈ లొల్లిలు అలా మేము ఇప్పుడే పెట్టుకోవాలంటే మాకు స్థానిక ఎన్నికలకు చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నది. ఇక మాకు మాత్రం ఇంకా ఎక్స్టెన్షను మరి ఈ సంవత్సరం ఎండింగ్ వరకు వెళ్ళినా డిసెంబర్ వరకు వెళ్ళినా ఏదో రకంగా వాళ్ళు ఆల్రెడీ మరి కోర్టులను ఆశ్రయించి కోరుతున్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. ఇది.